Guest hundred percent pure gold in film industry or in real estate. ఈ రెండిట్లో కూడా ఇన్ని సంవత్సరాలు దశాబ్దాల పాటు ఉన్నప్పటికీ కూడా ఎక్కడ మచ్చ అన్నది లేకుండా ఒక మచ్చలేని చంద్రుల్లా ఈ రోజు వరకు ఆయన కళకళలాడుతూ ఈ రంగాలు రెండు రంగాలకి తన కళని పంచే ఒక గొప్ప వ్యక్తితో పాటు ఇప్పుడు మనం ఉన్నాం. ఆయనే ఎవరో కాదు, మన Murali Mohan గారు, నటుడు, నిర్మాత, కథానాయకుడు. ఆయనతో పాటు ఇప్పుడు మన స్పెషల్ టచ్ కార్యక్రమం ప్రారంభిద్దాం. Welcome sir. నమస్తే అండి.
నమస్తే.
నమస్తే సార్.
మరి ఎక్కువ చెప్పేశారు సార్.
మీ గురించి టైం లేదు, ఇంట్రడక్షన్ తక్కువ చెప్పాలి కాబట్టి కాబట్టి కానివ్వండి, ఎంత చెప్పినా మీకు సరిపోదు. ఎందుకంటే a life spent in such a journey ఇన్నాళ్ల పాటు, అంటే సినిమా ఇండస్ట్రీ గురించి మనకు తెలియంది కాదు, రియల్ ఎస్టేట్ గురించి తెలియంది కాదు.
అదే అదే
ఈ రెండిట్లో చాలా సులభంగా చెడ్డ పేరు వచ్చే రంగాలు రెండు, ఏ మాత్రం తేడా వచ్చినా.
అవును, చాలా.
ఏమండి, నాకు ఎప్పుడు మీ దగ్గర మిలియన్ డాలర్ క్వశ్చన్ అంటే ఏంటంటే, అసలు ఈ రెండు రంగాల్లో మీరు ఏ విధంగా ఇలా ఉండగలిగారు? What is that practice or what is that formula you applied or you practiced in life అన్నదే నా తాలూకు ఎప్పుడు నా డౌట్ సార్. నా డౌట్లే అడుగుతాను, ప్రశ్నలు అడగను మిమ్మల్ని.
అదే అదే యాక్చువల్గా మా మదర్ చిన్నప్పటి నుంచి కూడా నాకు దేవుడు భక్తి ఇవన్నీ ఎక్కువ నేర్పారు. ఆవిడకి బాగా ఎక్కువ నాకు కూడా చెప్పారు.
ఓకే,
తర్వాత ఎవరి గురించి కూడా బ్యాడ్గా ఆలోచించకు, you always be as a positive, పాజిటివ్గానే.
positive.
అందుకని ఎవరినైనా సరే మీరు వస్తున్నారు అని అంటే, ఓ నాగేంద్ర కదా మన వస్తున్నాడు అని చక్కగా సరదాగా ఒక ఇదిగానే ఉంటుంది. ఎవరిని ఏదైనా అప్లికేషన్ అడిగారు అనుకోండి, ఏదైనా సంథింగ్, అది నేను చేయగలిగేదైతే నేను చేస్తాను బాబు, లేకపోతే నా వల్ల కాదు, ఇలాంటి నేను చేయను అని అట్లా క్లియర్గా చెప్పేస్తాను.
అవునండి,
ఆ పాజిటివ్ మైండ్తో ఉండటం మూలంగా ఏమవుతుందంటే అందరితో పాజిటివ్గానే ఉంటాం, అందరూ ఫ్రెండ్సే. అలాగే ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో కూడా నేను మా ఎంత హీరోగా ఎంటర్ అయ్యా, డైరెక్ట్గా హీరోతోనే ఎంటర్ అయ్యా.
అవును, రావడమే హీరో కదా మీరు.
అయినా సరే మనం హీరో సినిమాలే చేయాలి అది అని అనుకోలే ఏ రోజున కూడా. పెద్ద సినిమాలు చేయాలంటే హీరోల పక్కన, పెద్ద హీరోల పక్కన సెకండ్ హీరోగా చేసాం అనుకుంటే దాని విద్య వేరు.
అవునండి.
నేను బిగినింగ్లో హీరోగా చేసిన దానికంటే కూడా ఎన్టీ రామారావు గారితో ఆఫర్ వచ్చింది. ఇది అన్నదమ్ముల అనుబంధం సినిమాలో ముగ్గురు బ్రదర్స్ అంటే ముగ్గురు బ్రదర్స్ ఎన్టీఆర్ పెద్ద అయినా, రెండు మీరు, మూడు బాలకృష్ణ గారు అంటే అన్నారు.
బాలకృష్ణ.
బాలకృష్ణ గారు అప్పుడే ఎంట్రీ అనమాట. తాతమ్మ కల అయింది, ఇది రెండో సినిమా. అది వస్తే వెంటనే యాక్సెప్ట్ చేశాను. ఇక అంతకంటే కావాల్సింది ఉందండి అంత పెద్ద హీరోతో. అప్పుడు మా అన్ని బ్లాక్ అండ్ వైట్లో స్టార్ట్ అయినాయి మా సినిమాలన్నీ.
అవును సార్, అవును.
అదే వెళ్ళి చేసాం, అది బ్రహ్మాండంగా సక్సెస్ అయింది. శోభన్ బాబు గారితో కానీ, కృష్ణ గారితో కానీ, అందరితో, కృష్ణరాజు గారితో అందరితో కూడా చేసాం. అందరితో కూడా బాగా ప్రేమగా ఉంటాం, అభిమానంగా ఉంటాం. వాళ్ళు కూడా నాకు అంత గౌరవం ఉంటాం. ఇవన్నీ కూడా జరిగింది కాబట్టి.
అంటే మీరు మీ అమ్మగారు చెప్పినట్టుగా మీరు పాజిటివ్గా ఉన్నారు సార్, బట్ మీలాగా అందరూ ఒక సొసైటీలో అందరూ పాజిటివ్గా ఉండడం అన్నది జరగదు కదా సార్.
అదే జరగదు. ఎందుకంటే ఏంటంటే మనం కూడా వాళ్ళ దగ్గర నుంచి పాజిటివ్గానే ఎక్సెప్ట్ ఎక్స్పెక్ట్ చేయలేము. కొంతమంది వేరే డిఫరెంట్గా ఉంటారు. అలాంటి ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటారు.
అలాంటి నెగిటివ్ ఎక్స్పీరియన్సెస్ మీకు ఏమైనా అన్ని?
ఏం లేవు
ఎందుకంటే మీరు పాజిటివ్గా మార్చేసుకుంటారు కాబట్టి నెగిటివ్ అన్నదే ఉండదు మీకు దానిలో.
అదే అదే అందుకని
బట్ మీరు ఇందాకే అన్నారు ఇది బాలకృష్ణ రెండో సినిమా, అది నేను బ్రదరు, పెద్ద ఆయన పెద్ద బ్రదర్ అని. నిన్ననే ఎన్బికే గారి యాభై ఏళ్ళ యాభై ఏళ్ళ కెరీర్ ప్రారంభం కంప్లీట్ అయిందండి.
బ్రహ్మాండమైన ప్రోగ్రాం చాలా బాగా జరిగింది.
దాని మీద ఒక నటుడుగా, నిర్మాతగా, మీరు ఒక హీరోగా మీరు ఎలా ఆ యాభై ఏళ్ల జర్నీ మీద ఎలా ఫీల్ అయ్యారు సార్ బాలకృష్ణ గారు?
అంటే అసలు ఒక ఎన్టీ రామారావు గారి కొడుకుగా పుట్టడమే ఆయన అదృష్టం బాలకృష్ణ గారికి.
సార్.
చాలామంది చెప్తారు, ఎన్టీ రామారావు కొడుకుగా ఉన్నావు, నువ్వు ఎంత అదృష్టం అయ్యా, ఆర్టిస్ట్గా షైన్ అయ్యావు, లేకపోతే పొలిటికల్గా షైన్ అయ్యావు ఇది అంటారు. కానీ నేనంటానండి, ఏ తండ్రి అయినా కొడుకుని చూసి గర్వపడతాడు. నా కొడుకు నేను పొగట్టం కాదు, బయట వాళ్ళు పొగిడిన రోజు నాకు నిజమైన పుత్రవాత్సల్యం అనేది పుత్రుడు పుట్టినప్పుడు కాదు, పెరిగి పెద్దవాళ్ళు అందరి చేత శభాష్ అని ఎప్పుడు అనిపించుకుంటారో అప్పుడే నిజమైన పుత్రోత్సాహం అని చెప్తారు.
అవునండి, అవునండి.
అలాంటి పుత్రోత్సాహం ఆయనకి చాలా అద్భుతంగా వచ్చింది. కానీ నేనంటాను, ఎన్టీ రామారావు గారు లాంటి మహానటుడు లెజెండ్కి ఈయన కొడుకుగా పుట్టడం ఈయన అదృష్టం అయితే, బాలకృష్ణ లాంటి కొడుకు పుట్టడం అనేది ఎన్టీ రామారావు అదృష్టం అంటాను.
ఇప్పటి వరకు ఈ స్టేట్మెంట్ ఎవరు ఇవ్వలేదు సార్.
ఎవరు ఇవ్వాల. ఎందుకనంటే ఇప్పుడు మా ఫాదర్ ఉన్నారు, మా ఫాదర్ అంటే మా ఫాదర్ అంటే ఇష్టమే నాకు, కానీ ఎన్నిసార్లు తలుచుకుంటాం, రోజు తలుచుకోం కదా.
అవును అవును
ఆయన బర్త్డే వచ్చిన రోజునో లేకపోతే ఆయన వర్ధంతి వచ్చినప్పుడు జయంతికో వర్ధంతికో చేయటం, ఆ రోజున ఫోటో పెట్టుకోవడం చేయటం, ఏదైనా సందర్భం వచ్చినప్పుడు మన బ్యాక్గ్రౌండ్లో ఇంటర్వ్యూస్లో అయినా చెప్పేటప్పుడు మా నాన్నగారు కూడా పొలిటికల్గా ఉన్నారండి అదే అంత చెప్తాం అంతవరకే.
అవును
బట్ వేరే బాలకృష్ణ విషయంలో అండి ఎంత గొప్ప విషయం అంటేనండి, ఎన్టీ రామారావు గారిని తలుచుకోకుండా ఒక్కరోజు కూడా ఉండటండి ఆయన. ఒక్కరోజు కూడా. నేను చాలా సందర్భాల్లో ఆయనతో షూటింగ్లో కలుసుకున్నప్పుడు కానీ, విడిగా మాట్లాడేటప్పుడు కానీ అన్నప్పుడు కూడా చూసా కదా, అవతలాళ్ళు ఎక్కడో హిందీ నుంచి వచ్చారు సంబంధం లేదనుకున్న వాళ్ళకి కూడా వాళ్ళ నాన్నగారి గురించి చెప్తూ ఉంటారు.
బా
మా నాన్నగారు పలానా క్యారెక్టర్ చేసినప్పుడు ఇలా చేశారు. రోజు ఆయన గురించి మాట్లాడకుండా, ఆయన సినిమా సీన్ల గురించి సినిమాల గురించి మాట్లాడకుండా అసలు ఉండడం.
అవునండి.
అంత అద్భుతమైన కొడుకు ప్రతిరోజు తన గురించి తండ్రి గురించి తలుచుకునే ఒక కొడుకుంటాం ఎన్టీ రామారావు అదృష్టం అంటారు. నేను.